అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంలో రాష్ట్రంలో గత 10 ఏళ్ల నుండి బీఆర్ఎస్ పార్టీలో అనేకమైనటువంటి అవినీతితో పాటు అభివృద్ధిలో వెనుకపడడం వలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఆ ప్రభావం పడిందనేసి మీకు తెలియజేయడం చేస్తున్నా. గత 10 సంవత్సరాల నుండి ఏ ఒక్క లబ్ధిదారుని కూడా రేషన్ కార్డు కానీ, డబుల్ బెడ్రూమ్స్ కానీ, ఏ ఒక్క లబ్ధిదారునికి సంక్షేమ పథకాలు కానీ అందని కారణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఈరోజు పార్టీ ప్రతి లబ్ధిదారునికి సంక్షేమ పథకాలు అందించడంలో ముందున్న తరుణంలో ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ కాంగ్రెస్కి మంచి పేరు వస్తుందనేసి, ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి రేపు స్థానిక ఎలక్షన్లో లాభం చేకూరుతుందనే ఉద్దేశంతో ఆదరబాదరంగా అక్కడక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అడ్డగోలు మాటలు, అనాలోచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ రాజయ్య గారు ఇక్కడ స్థానికంగా గత 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేసిర్రు. మీరు ఏ రోజన్నా ఎక్కడన్నా ఒక్క లబ్ధిదారునికి మీరు సంక్షేమ పథకం అందించిన రోజులు ఉన్నాయా? ఎక్కడ వేసినా నువ్వు డబుల్ బెడ్రూమ్లో డబ్బులు తీసుకున్నావు. ఇందిరమ్మ, సారీ, దళిత బంధు విషయంలో ఒక్కొక్క లబ్ధిదారుడు అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తల దగ్గర 2 లక్షల రూపాయలు తీసుకున్న చరిత్ర నీది. సబ్సిడీ ట్రాక్టర్లలో కూడా నువ్వు డబ్బులు తీసుకున్నావు. రైతు వేదికలో కట్టిన కన్స్ట్రక్షన్లో కూడా నువ్వు డబ్బులు తీసుకున్నావు. నీ కమిషన్లకే సరిపోయింది తప్ప నువ్వు ఎక్కడ ఎవరికి అభివృద్ధి చేయలేదు. నువ్వు పదే పదే నేను దళితుడిని, నేను మాదిగను అని మాట్లాడుతున్నావే. నువ్వు ఈ రోజు వరకు చెప్తున్నా రాజయ్య, ఏ మాదిగ లీడరు నువ్వు అభివృద్ధి చేసినావు? ఇప్పుడు నేను అడుగుతున్నా, ఇదే నియోజకవర్గంలో ఒక దళిత వ్యక్తిని, ఒక మాదిగ వ్యక్తిని ఒక అగ్రకుల నాయకుడు అడ్డగోలు మాటలు మాట్లాడి జాతిని కించపరిస్తే, ఆ వ్యక్తి వెళ్ళి అక్కడ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఒక దళిత జాతిని, ఒక దళిత కుటుంబానికి నువ్వు అండగా ఉండాల్సిన నువ్వు అగ్రకుల వ్యక్తికి పోలీస్ స్టేషన్లో ఆ పోలీస్ అధికారికి ఫోన్ చేసి నువ్వేం చేస్తావో నాకు తెలియదయా, ఆ వ్యక్తిని నువ్వు ఏం చేస్తావో, భయపట్టిస్తావో, భయపడి చేస్తావో, కేసు వాపస్ తీసుకోవాలని నువ్వు ఫోన్ చేసి ఆ రోజు నువ్వు ఆ కుటుంబానికి అన్యాయం చేసినావు కదా. నీకు ఎక్కడిది నైతిక హక్కే లేదు, మాదిగ జాతి గురించి మాట్లాడే హక్కు లేదు నీకు. ఏ ఒక్క రోజు కూడా రాజయ్య నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెనకాలన్న నాయకులందరూ ఏ ఒక్కడు కూడా రాజకీయంగా అవినీతి చేసినోడే తప్ప నీతిగా నిజాయితీగా ఏ ఒక్కరు లేరని నేను తెలియజేస్తున్నా. ఈరోజు మా నాయకుడు, మా ఎమ్మెల్యే అయిన కడియం శ్రీహరి గారు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తరుణంలో ప్రతిపక్ష పార్టీలో ఉంటే నియోజకవర్గం డెవలప్మెంట్ కాదనేసి ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నేత ఎనుముల రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. వచ్చిన వెంటనే మా ప్రభుత్వంతో మంచిగా మంచిగా మెదులుకుంటూ, సీఎం గారితో మంచిగా ఉంటూ, రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేకు ఎక్కడ ఇయ్యని నిధులు 750 కోట్ల నిధులు ఈ నియోజకవర్గానికి తెచ్చిన ఘనత కడియం శ్రీహరి గారిది. అలాగే ఎక్కడైతే ప్రతి గ్రామ గ్రామానికి నీరు 10 ఏళ్లలో ఎక్కడ అందని విలేజ్లు ఎక్కడ ఉన్నాయో ప్రతి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి సమీక్ష పెట్టి ఇలా రివ్యూలు నిర్వహించి ప్రతి చెరువు నింపే ప్రయత్నం ఇలా గౌరవ మా ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు చేస్తున్నారు. మరి ఇంత ముందుకు నువ్వు ఎప్పుడైనా ఒక్క రివ్యూ అయినా పెట్టినావా? ఎక్కడ చూసినా నువ్వు నీ దావతులు, నీ హాట్ కేకులు, నీ కూల్ కేకులకే సరిపోయింది. ఏ రోజైనా నువ్వు ప్రజల మీద నువ్వు దృష్టి పెట్టినావా రాజయ్య? పెట్టలేదు. కాబట్టి ఒకటే చెప్తున్నావు రాజయ్య, నువ్వు అడ్డగోలుగా మాట్లాడి రేవంత్ రెడ్డి మిన్ను, కాంగ్రెస్ ప్రభుత్వం మిన్ను మాట్లాడితే నేను పెద్ద లీడర్ అయితా, రాష్ట్ర నాయకుడిని అయితా, నేను next TRS government, BRS government వస్తే నేను మంత్రిని అయితా అని నువ్వు ఏదైతే పిచ్చి వేషాలు వేసి మాట్లాడుతున్నావో వెంటనే నువ్వు విరమించుకోవాలి. బొక్కకాడి నక్క లెక్క ఆశపడి రేపు ఉప ఎన్నికలు వస్తే నేను ఎమ్మెల్యే అవుతా అని చెప్పేసి నువ్వు తిరుగుతున్నావో ఆశలు మానుకో. ఎన్ని రోజులైనా స్టేషన్ ఘన్పూర్ అడ్డా కాంగ్రెస్ అడ్డా అని కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరి కాంగ్రెస్ నాయకులందరికీ శుభాకాంక్షలు. సారీ.